ఇది మనకు వ్యవసాయం చేద్దాం వ్యవసాయం చేద్దాం అని చాలా కొన్ని ఆర్థిక సంస్థలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వ్యవసాయం చేయాలి చేయాలి, డెవలప్ చేయాలి డెవలప్ చేయాలి, యువతరాన్ని వ్యవసాయంలో తీసుకురావాలి. ఎందుకంటారు ఒక విషయం ఆలోచించాం. ఇది లోతుగా ఆలోచిస్తే మనకు తెలిసింది ఏమిటంటే, అగ్రికల్చర్ని డెవలప్ చేస్తే 8% వృద్ధి రేటు మనకు వ్యవసాయం నుంచి సాధ్యమవుతుంది అనేవి ఒక వాదన. ఇంకొకటి, మనం కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ మనం వ్యవసాయంలో ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అండ్ సెకండరీ వచ్చేసి మనకు ఈ నేచురల్ ఫార్మింగ్ కానీ, లేకపోతే హార్టికల్చర్ ఫార్మింగ్ కానీ, సెరికల్చర్ ఫార్మింగ్ కానీ, ఆక్వాకల్చర్ ఫార్మింగ్ కానీ, ఇలా different type of farming sections ఉన్నాయి. దాంట్లో మనం చాలా మట్టుకి ఈ ఎంప్లాయ్మెంట్స్ అనేది చాలా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. దానివల్ల ఎంప్లాయీస్, ఇంకోటి నిరుద్యోగం అనేది ఉండదు. ఎక్కడిదక్కడనే మన పల్లెలలో ఈ ఇంప్లిమెంట్స్ జరిగితే మనం ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళి వెతుక్కునే అవసరం ఉండదు. కాబట్టి మనం వ్యవసాయం అనేది చేయాలి చేయాలని ఎందుకని అంటున్నానంటే, వ్యవసాయం చేయడం వల్ల మనకి 88% వృద్ధి రేట్ అనేది మనకు ఈజీగా గ్రోత్ అవుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు. కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని ఆర్థిక సంస్థలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కూడా దీనిపైన చెప్తుంది. ఇప్పటికైనా మన యువతరం ఆలోచించాలి. ఇది ఎంత వ్యవసాయాన్ని ఎంత త్వరగా అంత మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే అంత మంచిది మన భవిష్యత్తు. జై హింద్. జై.